జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఓం అస్మద్ గురుభ్యో నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామచంద్రుడికి యువరాజ పట్టాభిషేకమని దశరథ మహారాజు సంకల్పం చేశారు. అదే ఆనందంలో నగరమంతా ఉంది. ఆ సమయంలో కైక దగ్గర కైకేయి భవనంలో మంధర కైకేయికి దుర్బోధ చేస్తూ ఉన్నది. దశరథ మహారాజుని ఎలాగైనా సరే నువ్వు రెండు వరాలు అడగాలి అని. ఈ రెండు వరాలు ఎక్కడివి అంటే, ఆనాడు పూర్వం దేవదానవ యుద్ధం జరుగుతుంది. శంబరాసురుడు అనే రాక్షసుడు బాధిస్తూ ఉంటే ఆ రాక్షసుని సంహరించడానికని దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుంది. ఆ సందర్భంలో దశరథ మహారాజు యొక్క సహాయాన్ని అడిగారట దేవతలు. అలా దశరథ మహారాజు యుద్ధానికి వెళ్ళాడు. వెళుతూ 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 కైకమ్మ నిన్ను కూడా తీసుకుని వెళ్ళాడు. ఆ సందర్భంలో అక్కడ యుద్ధం చేస్తూ ఉంటే దశరథ మహారాజు ఆ శంబరాసురుడికి బాణపు దెబ్బల వల్ల మూర్ఛపోయాడు. ఆ మూర్ఛ నుండి నీవు తర్వాత సపర్యలు చేసి రక్షించావు కనుక నీకు అప్పుడు రెండు వరాలు ఇస్తాను అన్నాడు. ఆ వరాలు నువ్వు ఆనాడు అడగలేదు కదా. ఇదంతా గుర్తు చేస్తోందండి దాసి అయినటువంటి మంధర. ఆనాడు రెండు వరాలు అడగలేదు. కైకమ్మ కూడా ఆనాడు అడగలేదు. నా భర్తగా ఎవరైనా ఒకళ్ళు ఆపదలో ఉంటే మిమ్మల్ని రక్షించుకునే బాధ్యత నాది కాదా అండి, నాకు ఇప్పుడు వద్దు వరాలు అంది. కానీ దశరథ మహారాజు వరాలు నువ్వు ఇప్పుడు అడగాల్సిందే, రెండు వరాలు ఇస్తాను నీవు నాకు చేసినటువంటి సహాయానికి అని అడిగితే, అప్పుడు కైకేయి ఏమన్నదంటే, నేను ఇప్పుడు అడగను, నాకు ఎప్పుడో సమయం వచ్చినప్పుడు ఎప్పుడైనా అడిగి తీసుకుంటానులేండి, అవి మీ దగ్గరే ఉంచండి అన్నది. ఆ విషయాన్ని ఇప్పుడు మందర గుర్తు చేసింది. అప్పుడు ఎప్పుడో రెండు వరాలు అడుగుతా అన్నావు కదా, ఇది సందర్భం, ఈ సందర్భంలో అడుగు. అయ్యో ఏం అడగాలి ఇప్పుడు, నాకు రాముడైనా భరతుడైనా ఒకటే, రామేవాహం భరతేవా నోపలక్షయే అనిందండి. అంటే నాకు పెద్దగా తేడా ఏమీ లేదు, రాముడికి పట్టాభిషేకమైనా ఆనందమే, భరతుడికి పట్టాభిషేకమైనా నాకు ఆనందమే అని చెప్పి ఇంత చెప్పినా కూడా మంధర కాదు, ఇప్పుడు భరతుడు ఇప్పుడు లేడండి, ఇక్కడ మేనమామ గారింట్లో ఉన్నారు. భరతుడినేమో వాళ్ళ మేనమామ గారింటికి పంపించేసి ఇప్పుడు భరతుడు లేని సమయంలో రామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తున్నాడు దశరథ మహారాజు. అందుకని నువ్వు తప్పనిసరిగా ఈ రెండు వరాలు ఇప్పుడు అడగాల్సిందే అని చెప్పింది. సరే, అనేక సార్లు చెప్పడం వల్ల కైకమ్మ మనసు కూడా కొద్దిగా మార్పు చెందింది. మార్పు చెంది సరే ఏమని అడగాలి అని అడిగితే రెండు వరాలు, ఒకటి ఇదే సమయానికి భరతుడికి పట్టాభిషేకం, రెండవది ఇదే సమయానికి ఏ ముహూర్తం అయితే పట్టాభిషేకానికి నిర్ణయించారో అదే ముహూర్తానికి రామచంద్రుడు దండకారణ్యమునకు వెళ్ళాలి. జటలు ధరించి జింక చర్మము ధరించి అరణ్యానికి వెళ్ళాలండి 14 సంవత్సరాలని చెప్పిందండి. మంధర చెప్పింది, ఉద్బోధ చేసింది, దుర్బోధ చేసింది, కైకమ్మ మనసును మార్చివేసింది. ఇలాంటి దాసి ఎక్కడ పుట్టిందండి ఈవిడ అంటే అయోధ్యలో పుట్టిన వాళ్ళకి ఎవరికి ఇట్లాంటి ఆలోచన విధానమే ఉండదు. అందరూ రామో రామో రామ ఇతి ప్రజానాం అభవన్ కథాహ అంటూ రామ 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 అంటూ రామచంద్రుడి యొక్క మాటను రామచంద్రుడిని దర్శించాలనుకుంటూ ఉండేవాళ్ళే కానీ ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు ఎవరు చేయరు. వాల్మీకి మహర్షి కూడా అసలు యతోజాత జ్ఞాతి దాసి అని చెప్తాడు మంధర గురించి. మంధర మన అయోధ్యలో పుట్టింది కాదు, అందుకనే కైకమ్మతో వాళ్ళ ఇంటి నుండి కేకయ రాజ్యం నుండి అరణపు దాసిగా వచ్చింది కనుక ఆమె యొక్క ఆలోచన విధానం అట్లా ఉంది అని తెలియజేస్తారు. ఇలా ఉండగా సరే చెప్పింది, ఇప్పుడు ఏం చేయాలి అని అంటే కూడా తెలియజేస్తుందండి. ఇప్పుడు వెంటనే కోపగృహంలోకి వెళ్ళిపో, దశరథ మహారాజు ముందు నీకు ఈ ఆనందకరమైన వార్త చెప్పడానికి నీ దగ్గరికి విచ్చేస్తారు, వెంటనే నువ్వు మహారాజు వచ్చే వరకే నువ్వు కోపగృహంలో ఉండాలి, ఈ నగలన్నీ తీసేయి అంటే ఆ మంధర ఎలా చెప్పిందో అలా చేసిందండి కైక. చేసేసి కోపగృహంలో వెళ్ళిపోయింది. దశరథ మహారాజు ఏ సంతోషకరమైన వార్తనైనా చెప్పడానికి ముందు చిన్న భార్య అయినటువంటి కైకేయి మందిరానికి వస్తారు. మహారాజు అనుకున్నాడు, ఈ సభ పూర్తయిపోయింది కదా, కైకమ్మకి ఈ విషయం చెప్పాలి, మహారాణులకి ఎవరికీ తెలియదు, ఇంకా సభలో ప్రకటించారు అది సభలో ఉన్న వాళ్ళ ద్వారా ప్రజలకు తెలిసింది, కానీ కైకమ్మకి కౌసల్య సుమిత్ర కైకలకి ఈ విషయం తెలియదు కదా, చెప్పాలి అనుకొని ముందు కైకమ్మకి చెప్దామని ముందు కైకేయి మందిరానికి విచ్చేశాడు దశరథ మహారాజు. రావడమే ఆనందంతో వస్తున్నాడండి, ఎందుకంటే రాముడికి పట్టాభిషేకం అంటే అందరికీ ఆనందమే, మనం చెప్పుకుంటున్నాం కదా. అంత ఆనందంతో వచ్చినటువంటి దశరథ మహారాజుకి కనిపించలేదండి. ఎప్పుడూ అక్కడ ఉంటూ హంసతూలిక తల్పం పైన కూర్చొని ఉండేటటువంటి కైకేయి మహారాజుకి కనిపించలేదు. పిలిచాడు గట్టిగా. అక్కడ ఉన్నటువంటి సేవకురాళ్ళు చెప్పారు, మహారాణి కోపగృహంలో ఉంది అని. వెంటనే ఏం జరిగింది అంటూ కోపగృహంలోకి వెళ్ళాడు దశరథ మహారాజు. అక్కడ చాలా కోపంతో ఉన్న నగలన్నీ తీసేసి అట్లా ఉంది కైకేయి. దశరథ మహారాజు బాధపడ్డాడు. ఏం జరిగింది చెప్పుమని అడిగాడు. ఇక్కడ ఏది జరిగినా నీకు ఏది కావాలన్నా నేను అది తెచ్చిస్తానన్నాడు. ఎందుకింత అలక, ఎందుకింత కోపం అంటూ బ్రతిమిలాడాడు. మహారాజు యొక్క కైక మంధర ఇంకేం చెప్పిందంటే, మహారాజుతో ముందు మాట తీసుకొని ఆ తర్వాత ఈ రెండు వరాల కోరిక కోరుకో, వరాలను అడుగు, ముందే వరాలను అడగడం కాదు అని చెప్పింది. ఇవన్నీ తెలియజేసింది, ఎలా ఎలా అడగాలి, రాజుగారిని ఎట్లా మాట్లాడాలి, ఎట్లా అడగాలని. సరే కైకేయి అప్పుడు చెప్తుందండి, నాకు ఒక 2 వరాలు ఎప్పుడో ఇస్తానని మాట ఇచ్చారు, ఆ 2 వరాలు నాకు ఇప్పుడు కావాలి అడిగింది. ఏం వరాలు కోరుకో, ఏదైనా సరే నేను రాముడి మీరు తీరుస్తానంటేనే కోరుకుంటాను. నాకు చాలా ఇష్టమైనటువంటి రామచంద్రుడి మీద ఆన, నువ్వు అడగడము నేను ఇవ్వకపోవడం అనేది ఉండనే ఉండదు, నాకు ఎంత సహాయం చేసావు అన్నాడు అంటూ దశరథ మహారాజు మళ్ళీ చెప్తే 2 వరాలు అడిగిందండి. మహారాజా, నీవు ఇప్పుడే మాట ఇచ్చావు, అప్పుడు ఒక మాట ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఒక మాట ఇచ్చావు, ఇస్తాను తప్పకుండా, అప్పటి వరాలు ఇప్పుడు ఇస్తాను అని మాట ఇచ్చావు కదా, అందులో మొదటి వరం ఏమిటి అంటే రేపు ఉదయమే రామచంద్రుడికి పట్టాభిషేకం కదా, ఆ సమయానికి నా కుమారుడైన భరతుడికి పట్టాభిషేకం జరగాలి. రెండవ వరం, అదే సమయానికి శ్రీరామచంద్రుడు నారబట్టలతో జింక చర్మముతో దండకారణ్యానికి బయలుదేరి వెళ్ళాలి 14 సంవత్సరములు. ఇవి 2 వరాలండి. దశరథ మహారాజు పాపం నేను వింటున్నది నిజమేనా కలనా అనుకున్నాడు. ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోయాడు. ఏమిటి కైకేయి, నీవు మాట్లాడే మాటలేనా ఇవి? రాముడంటే ఎంతో ఇష్టమండి కైకేయికి. భరతుడు వాళ్ళ మేనమామ గారింటికి వెళ్ళినప్పుడు వెళ్ళి కూడా 12 సంవత్సరాలు అవుతుంది, దాదాపు ఆయన అక్కడే ఉండి పెరుగుతున్నాడు. ఆ సమయంలో రామచంద్రుడినే తన సొంత కొడుకులాగా భావించి చూసుకుంది. అసలు ఎవరి ముగ్గురికి కూడా నలుగురు పుత్రులు సమానమే, కౌసల్య, సుమిత్ర, కైకేయికి అలా చూసుకున్నారు. ఇప్పుడు ఏమిటి ఇంత మార్పు చెందింది నీ మాటలలో, నీ ఆలోచనలలో ఇంత మార్పు ఏమిటి అని అనేక విధాలుగా దుఃఖిస్తాడు దశరథ మహారాజు. ఇది కాకుండా బతిలాడతాడండి, బ్రతిమిలాడాడు. కైకేయి, రామచంద్రుడిని అరణ్యాలకు పంపను అను, కావాలంటే భరతుడికి పట్టాభిషేకం అంటే నా రాముడు కూడా ఏమీ అనడు, రాముడు ఒప్పుకుంటాడు. కానీ రాముడు ఇక్కడే ఉండని నగరంలో, భరతుడికి పట్టాభిషేకం చేద్దాం కావాలంటే, ఒప్పుకోదండి. ఈ వరాలను కోరేటప్పుడే పంచభూతముల్లారా అందరూ వినండి, అష్టదిక్పాలకుల్లారా అందరూ వింటున్నారు కదా, మా రాజుగారు ఇస్తానని మాట ఇచ్చారు అనుకుంటూ 2 వరాలు అడిగింది. అందుకని నీవు రఘువంశ మహారాజులు, ఇక్ష్వాకు వంశ ప్రభువులందరూ కూడా సత్యవాక్ పరిపాలన పైననే వారందరూ ఉన్నారు. నీవు వారి యొక్క మాటను, సత్యవాక్ పాలన కలిగినటువంటి రఘుమహారాజుల యొక్క చరిత్రను నీవు తొలగదోస్తావా అంటూ ఆ రాజుగారితోటి కైకేయి తను పట్టిన పట్టును విడవకుండా ఆ 2 వరాలని కోరుతూ ఉంది. దశరథ మహారాజు చాలా బాధపడుతూ ఉన్నాడు. ఎన్ని రకాలుగానో చెప్పి చూశాడు, అయినా సరే కైకేయి మనసు కఠినమైన మనసు మారడం లేదు. తర్వాత ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు జై శ్రీరామ్.